అందరికీ నమస్కారం. ఈరోజు మనం 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల కర్కాటక రాశి వారి ప్రేమ ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా ఒక చిన్న విషయం, మన ఛానల్లో 2020 సంవత్సరం దేవీ నవరాత్రుల గురించి ఒక వీడియో రాబోతుంది. 2 రోజుల్లో అమ్మవారికి ఎన్ని అవతారాలు, ఇంద్రకీలాద్రి చరిత్ర వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారికి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. ప్రేమను ఉన్నవారు, పెళ్ళైన వారు, ఇంకా కొత్తగా రిలేషన్లోకి అడుగుపెట్టబోతున్న వారందరికీ ఈ నెలలో ఏం జరగబోతోందో చూద్దాం. ఈ నెలలో ఒక స్త్రీ వల్ల కర్కాటక రాశి వారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారని గ్రహాలు సూచిస్తున్నాయి. మరి ఆ స్త్రీ ఎవరో, ఎలాంటి సమస్యలు కలగబోతున్నాయో వివరంగా చూద్దాం. ఆ స్త్రీ ఎవరు? ముందుగా ఆ స్త్రీ ఎవరో చూద్దాం. కొంతమందికి ఈ స్త్రీ తల్లి లేదా అత్తగారు కావచ్చు. కుటుంబ విషయాల్లో జోక్యం చేసి చిన్న చిన్న తగాదాలు తీసుకొచ్చే అవకాశం ఉంది. కొంతమందికి ఈ స్త్రీ ప్రియురాలి ఫ్రెండ్ లేదా కలీగ్ కావచ్చు. మీ రిలేషన్పై అనుమానాలు లేదా అపార్థాలు కలిగించేలా మాట్లాడే అవకాశం ఉంది. పెళ్ళయిన వారికి ఈ స్త్రీ పొరుగువారి మాటలు లేదా బంధువుల జోక్య రూపంలో సమస్యలు తెచ్చే అవకాశం ఉంది. అంటే ఇది తప్పనిసరిగా ఒకే వ్యక్తి కాదు, మీ వ్యక్తిగత జీవితాన్ని బట్టి వేరువేరుగా ప్రభావం చూపుతుంది. ఎలాంటి ఇబ్బందులు వస్తాయి? ఇప్పుడు ఆ స్త్రీ వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయో చూద్దాం. అపార్థాలు, మీ భాగస్వామితో చిన్న విషయాలపై మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. అనుమానాలు, ఒకరిపై ఒకరికి విశ్వాసం తక్కువై అన్నెసెసరీ డౌట్స్ వచ్చే అవకాశం ఉంది. బంధువుల జోక్యం, ఇంటి పెద్దలు, ముఖ్యంగా స్త్రీలు మీ వ్యక్తిగత జీవితంలో మితిమీరిన జోక్యం చేసుకోవడం వల్ల కలహాలు రావచ్చు. భార్యాభర్తల మధ్య వాగ్వాదాలు, ఎవరు తప్పు చేయకపోయినా మూడో వ్యక్తి వల్ల తగాదాలు రావడం సాధ్యం. ఏం చేయాలి? పరిష్కారాలు. ఈ సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేయకుండా ఉండేందుకు ఏమీ చేయాలో చూద్దాం. మొదటగా మీ భాగస్వామితో స్పష్టమైన సంభాషణ జరపండి. మూడో వ్యక్తి మాటలు వినకండి. రెండవది, ఒకరిపై ఒకరు నమ్మకం పెంచుకోండి. ఇది ఉంటే ఎవరూ మధ్యలో రారు. మూడవది, చిన్న విషయాలను పెద్దవిగా తీసుకోకండి. ఈ నెలలో సహనం చాలా ముఖ్యం. చివరిగా ఆధ్యాత్మికంగా బలపడటం. ప్రతి సోమవారం శివునికి జలాభిషేకం చేయండి. పాలు జలము సమర్పించండి. ఇది మీ మనసులో ప్రశాంతతని, రిలేషన్లో సాంత్వనని ఇస్తుంది. ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ నెలలో కర్కాటక రాశి వారికి మంచి విషయాలు కూడా ఉన్నాయి. కొత్త జంటలకు బంధం బలపడే అవకాశం ఉంది. సింగిల్గా ఉన్న వారికి కొత్త పరిచయాలు వస్తాయి. అయితే తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. పెళ్ళైన వారికి చివరి వారంలో సమ్మతి అర్థం చేసుకోవడం పెరుగుతుంది. అంటే ప్రారంభం కాస్త కఠినంగా ఉన్నా చివరికి ఈ నెల మంచి ముగింపిస్తుంది. అందుకే కర్కాటక రాశి వారు ఈ నెలలో శాంతి, సహనం, విశ్వాసం అనే మూడు విషయాలను పాటిస్తే సమస్యలు తగ్గుతాయి. జీవిత భాగస్వామితో లేదా ప్రేమించే వ్యక్తితో బంధం బలపడుతుంది. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు అమ్మవారి దేవి నవరాత్రులు మంచి వీడియో రాబోతుంది 2 రోజుల్లో. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.